ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లులు పిల్లల్ని బడిలో చేర్చి ఎంతగానో ఎదురుచూస్తున్న పథకం రానే వచ్చింది. అదేనండి, అమ్మఒడి పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్ని కార్యకలాపాలు సిద్ధం చేసి ఈ సంక్రాంతి సందర్భంగా సంక్రాంతి కానుక కింద ఈ డబ్బులను అయితే విడుదల చేయనుంది. సో మనకు గత ప్రభుత్వం ఏ విధంగా అయితే ప్రతి సంవత్సరం విద్యార్థులకు అమ్మఒడి పథకం కింద డబ్బులు విడుదల చేస్తూ ఉండేదో, అదేవిధంగా ఈసారి tallikivandanam అనే పేరుతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనగా కూటమి ప్రభుత్వం ఈ డబ్బులను విడుదల చేయనుంది. సో దీనికి సంబంధించి ఎవరెవరికి ఎంత డబ్బులు విడుదల చేస్తారు అంటే, గత ప్రభుత్వం మనకు డబ్బులు కట్ చేసుకొని 13,000 ఆ విధంగా వేసింది. సో ఈసారి ఈ ప్రభుత్వం అనగా కూటమి ప్రభుత్వం ఎంత డబ్బులు విడుదల చేస్తుంది, ఏ ఏ విద్యార్థులకు డబ్బులు విడుదల చేస్తుంది అనే అన్ని విషయాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఇలానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్లన్నింటినీ ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండటానికి వెంటనే ఈ వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అదేవిధంగా వెంటనే వీడియోను లైక్ చేయండి. దాంతోపాటు మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో రాయడానికి ప్రయత్నించండి. మరి ఇన్ఫర్మేషన్లోకి వచ్చినట్లయితే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్ని కార్యకలాపాలు సిద్ధం చేసి ఈ tallikivandanam పథకానికి సంబంధించిన డబ్బులు సంక్రాంతి సందర్భంగా అంటే సంక్రాంతి కానుకగా విడుదల చేయడానికి సిద్ధమైంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఇంట్లో ఎంతమంది విద్యార్థులున్నా సరే అందరికీ సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో ఈ డబ్బులన్నీ కేటాయించడానికి ప్రభుత్వానికి కొంచెం టైం అయితే పడడం జరిగింది. కాబట్టి ఇప్పటి వరకు అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు అయిపోయినా సరే ఇప్పటి వరకు ఈ డబ్బులు విడుదల చేయకపోవడానికి కారణం ఇదే అని కూటమి ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. సో మనకు సంక్రాంతి సందర్భంగా ఇప్పుడు విడుదల చేస్తామని కూడా తెలియజేస్తున్నారు. అయితే ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అందరికీ వేస్తారా? అదేవిధంగా విద్యార్థులకు గత ప్రభుత్వం అటెండెన్స్ చెక్ చేసేది కదా, అంటే గత ప్రభుత్వం విద్యార్థుల హాజరును చూసి వేసేది కదా, అదేవిధంగా ఈసారి కూడా చూస్తారా? దాంతోపాటు విద్యార్థులకు సంబంధించి ఎలాంటి డాక్యుమెంట్స్ ఉండాలి, సో ఎవరెవరికి వేస్తారు అనే అన్ని విషయాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మొదటగా చూసుకున్నట్లయితే విద్యార్థులకు 5 సంవత్సరాలు నిండిన తర్వాత మీరు మళ్ళీ ఆధార్ కార్డ్ చేపించి వాళ్ళతో బయోమెట్రిక్ వేయించి ఉండాల్సి ఉంటుంది. అంటే అది 5 సంవత్సరాల కంటే ముందే ఆధార్ కార్డు ఏదైతే చేయించి ఉంటారో అది బాలల ఆధార్ కార్డు కిందికి వస్తుంది. కాబట్టి మీకు ఈ అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఈ 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత మళ్ళీ మీరు బయోమెట్రిక్ అథెంటికేషన్ కంప్లీట్ చేసి కొత్త ఆధార్ కార్డు అయితే చేయించి ఉండాల్సి ఉంటుంది. సో అదేవిధంగా దాంతోపాటు ఒక ఇంట్లో ఎంతమంది విద్యార్థులుంటే అంతమందికి ఇస్తారా అని చాలామంది అడుగుతూ ఉన్నారు. సో అవునండి, ఒక ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే వాళ్ళు ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఎక్కడ చదువుతూ ఉన్నా సరే మీకైతే ఈ అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారు. అంటే tallikivandanam పథకానికి సంబంధించిన డబ్బులు. సో అదే విధంగా దాంతోపాటు ఎంత పర్సెంట్ హాజరు ఉండాల్సి ఉంటుంది అనే విషయానికి వచ్చినట్లయితే గత ప్రభుత్వం ఏ విధంగా అయితే 75% హాజరు అడిగిందో అదే విధంగా ఈసారి కూడా విద్యార్థులు తప్పనిసరిగా 75% హాజరయ్యి ఉండాల్సి ఉంటుంది. ఈ విద్యా సంవత్సరానికి గాను 75% హాజరయ్యి ఉన్నట్లయితే ఆ విద్యార్థులకు ఖచ్చితంగా డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ పథకానికి సంబంధించి అప్లై చేస్తుంటారో అలాంటి వాళ్ళందరికీ మీ ఆధార్ కార్డుకు సంబంధించి అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ రెండు లింక్ అయి ఉండాల్సి ఉంటుంది. అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకొని ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా రేషన్ కార్డు మీ పేరు తప్పనిసరిగా ఉండాల్సి ఉంటుంది. ఆధార్ కార్డుని కూడా 5 ఇయర్స్ తర్వాత అప్డేట్ చేసి పెట్టుకోండి. సో ఈ విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్ని చెక్ చేసిన తర్వాత విద్యార్థులకు సంబంధించి ఒక ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా సరే అందరికీ వాళ్ళ వాళ్ళ తల్లుల యొక్క ఖాతాల్లోకి లేదంటే గార్డియన్ ఎవరైతే మీరు బ్యాంక్ అకౌంట్ ఇచ్చి ఉంటారో ఆ ఖాతాల్లోకి ఈ అమ్మఒడి పథకానికి సంబంధించిన డబ్బులు అంటే ఈ tallikivandanam పథకానికి సంబంధించిన డబ్బులను అయితే సంక్రాంతి సందర్భంగా విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్ని కార్యకలాపాలు సిద్ధం చేసి రెడీగా ఉందండి.